భారతీయ సినీ పరిశ్రమలో ఫ్లాప్ ఎరుగని ఏకైక దర్శకుడిగా రాజమౌళి రికార్డు సృష్టించారు. తన సినిమా తరువాత ఆ హీరో 2-3 ఫ్లాపులు ఇతర దర్శకులతో ఇవ్వడంలో కూడా రాజమౌళి రికార్డు సృష్టించారు. ప్రభాస్, ntr, రామ్ చరణ్, రవితేజ నుంచి సునీల్ వరకు ఫ్లాపులు తప్పించుకోలేకపోయారు. అటువంటిది RRR తర్వాత ntr దేవరాతో ఫ్లాపుల చరిత్రకి ఫుల్ స్టాప్ పెట్టారు. ఇప్పుడు గేమ్ చేంజర్ చేస్తూ రామ్ చరణ్ కూడా హిట్ కొట్టి NTRని కొనసాగిస్తాడని అభిమానులు ఆశిస్తున్నారు. తెలుగు సినీ పరిశ్రమలో ఈ తరం ప్రముఖ హీరోల మార్కెట్ని పెంచిన ఘనత రాజమౌళికే దక్కుతుంది. రాజమౌళి జాబితాలో చేరని ఏకైక హీరో అల్లు అర్జున్ తనకంటూ ఓ ట్రెండ్ రికార్డు సృష్టించారు. RRR సినిమాకి పుష్పతో ధీటుగా అవార్డులు, రివార్డులు అందుకున్నారు. అల్లు అర్జున్ తాజాగా పుష్ప 2 ప్రపంచవ్యాప్తంగా బజ్ క్రియేట్ చేసింది. విడుదలకు ముస్తాబైన ఈ సినిమా అటు కలెక్షన్స్ పరంగా, సంఖ్యాపరంగా మాత్రమే కాక రన్ పరంగా రికార్డు సృష్టిస్తుందని పరిశ్రమ వర్గాలు భావిస్తున్నాయి. ఈ మధ్య కాలంలో ఈ తరం హీరోల పెద్ద సినిమాలకి ప్రపంచ మార్కెట్ ఉంది. కానీ ఏ సినిమా 50 రోజులు పూర్తి చేసుకోలేకపోతుంది. ఆ అపప్రదని పుష్ప 2 రూపుమాపుతుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. షో డేస్ పరంగానే కాదు, థియేటర్ల పరంగా కూడా కొత్త రికార్డు చూస్తాయని బన్నీ ఫ్రెండ్స్ బల్లగుద్ది చెబుతున్నారు. అన్నట్టు కోలీవుడ్లో కూడా బన్నీ ఫాలోయింగ్ చూస్తే అభిమానుల ఆశలు నిజమవుతుందనిపిస్తుంది.